ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchuluku స్వాగతం. హాయ్ అమ్మ, ఈరోజు చిన్న వంట చేసుకుందాం. పెరుగు చారు. మీకు కూడా తెలుసు పెరుగు చారు చేసుకోవడం, కానీ నేను చేసి చూపిస్తున్నాను. దానికి కావాల్సినవి అల్లము, పచ్చిమిరపకాయలు మిక్సీ వేసి పెట్టాను, పెద్ద ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, టమాటాలు సగం టమాటా ముక్కలు, ఇవి కొబ్బరి పాలు, అన్నమాట. ఇట్లా మిక్సీలో వేసి దీనిలో వేసి పిండాను. ఇది ప్యాకెట్న్నర అన్నమాట పెరుగు. తాలింపు వేసుకుందాము. నూనె వేసాను. నూనె కాగాక తాలింపు వేసుకుందాం. దీనిలోకి ముందు కలిపేసుకుందాము. నేను పచ్చి వేస్తున్నాను ఉల్లిపాయలు, మేము పచ్చి తింటాం కాబట్టి. మీరు ఇష్టం లేని వాళ్ళు తాలింపులు వేసుకోండి కొంచెం సేపు. ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇదిగో పచ్చిమిర్చి, అల్లం ఇట్లా బద్దలు బద్దలుగా నూరుకొని వేసుకోవాలి. కొబ్బరి పాలు కూడా పోసేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకోవాలి. అదిగో సిమ్లో పెట్టేసుకోండి స్టవ్. ఆవాలు వేస్తున్నాను, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరగాయలు తుంపేసుకోండి. దీనిలో లైట్గా కొంచెం మెంతిపిండి చాలు. మెంతిపిండి వేస్తే మంచి వాసన వచ్చింది అనమాట. ఇట్లా తిప్పేసుకోండి. చిక్కగా ఉంది కదా, కొంచెం నీళ్ళు పోసుకుందాం. ఇది పావు గ్లాసే పోస్తున్నాను. మరీ మజ్జిగ లాగుంటే బాగోదు. ఉప్పు చూసుకుందాం. కొంచెం వేస్తున్నా. ఉల్లిపాయలు మీరు పచ్చి తినలేకపోతే తాలింపులు వేసి ఒక్క నిమిషం ఉంచేయండి చాలు, వేపకుండా. ఇప్పుడు టమాటాలు వేస్తున్నా. ఇవి శాంతం మగ్గకూడదు, ముక్క ముక్కగానే ఉండాలి. కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇట్లా మగ్గింది చాలు. ఇంకా ఈ టమాటా ఈ మగ్గడం చాలు, ఇంకెక్కువ మగ్గకూడదు. కట్టేస్తున్నా స్టవ్. కట్టేశాక ఇవి పోసుకోవాలి. ఇవి తయారు చేసుకున్నాం కదా, ఇవి పోసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం చాలు. చాలా రుచిగా ఉంటాయి. కొబ్బరి పాలు వేసుకొని చేసుకోండి. ఇంతే, ఇంత పలచగా ఉండాలి. స్టవ్ కట్టేసే పోసుకోవాలి, ఆన్లో ఉంచి పోసుకోకూడదు. ఇదేనమ్మా. మీకు మా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అమ్మా.